Hi friends, welcome to G square. 1991లో మోహన్ బాబు గారు నటించిన చిత్రం అసెంబ్లీ రౌడీ. ఈ సినిమా విడుదలై బాక్సాఫీస్ను షేక్ చేసింది. థియేటర్లలో 200 రోజులు ఆడి COLLECTION KING అనే బిరుదును మోహన్ బాబు గారికి అందించింది. బాక్సాఫీస్ వద్ద పలు రికార్డులు సృష్టించిన అసెంబ్లీ రౌడీ చిత్రానికి బి గోపాల్ గారు దర్శకత్వం వహించారు. పి వాసు, పరుచూరి బ్రదర్స్ గారు ఈ సినిమాకు కథను అందించారు. కేవి మహాదేవన్ గారు సంగీతం అందించారు ఈ సినిమాకి. ఈ సినిమా మోహన్ బాబు గారి కెరీర్లోనే ఒక గొప్ప మైలురాయి అని చెప్పుకోవాలి. బి గోపాల్ గారి దర్శకత్వం వహించిన ఈ సినిమాలో యాక్షన్, కామెడీ, డ్రామాలో శక్తివంతమైన పాత్రను పోషించారు మోహన్ బాబు గారు. ఆకట్టుకునే కథాంశంతో పి వాసు, పరుచూరి బ్రదర్స్ గారు అందించిన ఇంపాక్ట్ఫుల్ dialogues తో ఈ సినిమా మోహన్ బాబు గారి కెరీర్లో ఒక ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉందని చెప్పుకోవాలి. థియేటర్లలో 200 రోజులు ఆడి రికార్డుల మోత మోగించింది. COLLECTION KING అనే బిరుదును అందించింది ఈ సినిమాని మోహన్ బాబు గారికి. మరి ఇంతటి పేరు తెచ్చిపెట్టిన ఈ సినిమా కథ ఏంటో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియోని చివరి వరకు చూడండి, వీలైతే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. శివాజీ అంటే మోహన్ బాబు గారు డిగ్రీ పూర్తి చేసుకొని అల్లరి చిల్లరగా తిరిగే ఒక యువకుడు. అతని తండ్రి జగ్గయ్య గారు అదే ఊర్లో ఒక ఉపాధ్యాయుడు. ఆయనకు కొడుకు అలా ఊరికే ఉండడం నచ్చదు. పూజ అంటే దివ్యభారతి గారు అదే ఊర్లో పనిచేసే మరో ఉపాధ్యాయుడి కూతురు, అంటే గొల్లపూడి మారుతీరావు గారి కూతురు అన్నమాట. శివాజీ ఆ అమ్మాయి ప్రేమలో పడతారు. ఊర్లో దాదాగిరి చలాయించే భాష అనే రౌడీ ఒక హత్య చేస్తుండగా శివాజీ చూస్తాడు. శివాజీ ఆ రౌడీని ఎదుర్కోవడానికి పోతుండగా తన తల్లి అంటే అన్నపూర్ణమ్మ గారు వారించి ఇంటికి తీసుకొస్తారు. ఈ విషయం తెలిసిన తండ్రి, కుటుంబం బాగోగులు చూడని నువ్వు దేశాన్ని ఉద్ధరించడానికి బయలుదేరతావా అని తిడతాడనమాట. నీ కష్టంతో ఏనాడైనా మాకు కట్టుకునేందుకు ఒక జత బట్టలైనా తీసుకురాగలవా, ముందు పని వెతుక్కో అంటూ తిడతాడనమాట. తర్వాత రోజు భాషా వాళ్ళ గ్యాంగ్ సర్వేకి వచ్చిన ఒక అతనిని హత్య చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారనమాట. ఆ సమయంలో ఆ సర్వే ఆఫీసర్ తనని కాపాడుకోవడం కోసం శివాజీ వాళ్ళ ఇంట్లోకి వెళ్తాడు. ఆ టైంలో శివాజీ వాళ్ళ అమ్మ ఆ రౌడీల్ని ఎదుర్కొనడంతో తన తలకి గాయమవుతుంది. అదే సమయంలో శివాజీ తన ఇంటికి రావడంతో వాళ్ళ అమ్మ గాయమై ఉండడంతో తను చాలా కోపానికి గురవుతాడనమాట. దాంతో ఎలాగైనా ఈ భాషా వాళ్ళ గ్యాంగ్ అంత చూడాలనేసి కోపంతో హీరో వాళ్ళతో ఫైట్ చేస్తాడనమాట. ఆ సమయంలో బాషా వాళ్ళ గ్యాంగ్లోనే ఒక అతను సర్వే ఆఫీసర్ని చంపేస్తాడు. అండ్ శివాజీని అంటే మోహన్ బాబు గారిని కూడా పడవడానికి వచ్చే క్రమంలో ఆ బాషా వాళ్ళ గ్యాంగ్లోనే ఇంకొక అతను కత్తిపోటుకు గురై చనిపోతాడనమాట. అయితే ఈ విషయంతో పోలీసులు అక్కడికి వచ్చి శివాజీని అరెస్ట్ చేసి తీసుకొని వెళ్ళిపోతారు జైలుకి. శివాజీ వాళ్ళ పేరెంట్స్ అతన్ని కేసు నుంచి ఎలాగైనా బయటికి తీసుకురావాలనేసి ఊర్లో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి సాక్ష్యం చెప్పమని అడుగుతారు. కానీ భాషకు భయపడి ఎవరూ ముందుకు రారు. శివాజీ జైలు శిక్షను అనుభవించాల్సి వస్తుంది. ఇంతలోనే ఎన్నికలు వస్తాయి. ఒక లాయర్ సలహా మేరకు ఎన్నికల్లో గెలవడం ద్వారా శివాజీ ప్రజల సాక్ష్యం కోరవచ్చునని సలహా ఇస్తాడు. శివాజీని జైల్లో నుంచే ఎమ్మెల్యే పదవికి పోటీకి నిలబెట్టి అతని తల్లిదండ్రులు అండ్ దివ్యభారతి, గొల్లపూడి మారుతీరావు గారు వీళ్ళందరూ తనకి సపోర్ట్గా ఎలక్షన్లో ప్రచారం చేస్తారనమాట. ఆ ఎన్నికల్లో శివాజీ గెలిచి ఎమ్మెల్యే అవుతాడు. అది భరించలేని భాష అతని తల్లిదండ్రుల్ని చంపేస్తాడు. అదే సమయంలో శివాజీ తన అమ్మ నాన్నల కోసం పట్టుబట్టల్ని కొనడానికి వెళ్తాడనమాట. ఆ టైంలో నీ జీవితంలో ఎప్పుడన్నా మాకు పట్టుబట్టలు కొనివ్వగలవా అనేసి, నువ్వు ఎప్పుడన్నా జీవితంలో మాకు పట్టుబట్టలు కొనివ్వగలవా అని తన తండ్రి మాటలను గుర్తు చేసుకుంటూ నవ్వుకుంటూ, ఈసారి ఈ బట్టల్ని చూసి ఇంకెప్పుడు మా నాన్న మా అమ్మ నోరు తెరవరు అనేసి ఆనందంతో ఆ బట్టల్ని తీసుకొని ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన శివాజీ తన అమ్మా నాన్నలు జీవోత్సవాలుగా ఉండడం చూసి చాలా బాధపడతాడనమాట. అదే వేగంతో శివాజీ ఆ రౌడీలను ముట్టబెట్టి కత్తిపోట్లతో తీవ్ర గాయాలకు గురై ఆసుపత్రిలో చేరతాడు. చివర్లో అతను కోలుకొని ప్రజలందరికీ అండగా ఉంటానని హామీ ఇవ్వడంతో కథ ముగుస్తుంది. ఈ సినిమాలో మంచి మంచి డైలాగులు కూడా ఉంటాయి. అండ్ కామెడీ పరంగా బ్రహ్మానందం, పాకిజా వీళ్ళిద్దరి కాంబినేషన్లో వచ్చే కామెడీ అంతా కూడా చాలా సూపర్గా ఉంటుంది. అండ్ ఈ సినిమాలో పాటలన్నీ కూడా ఆల్ టైమ్ హిట్స్ అనే చెప్పుకోవాలి. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మోహన్ బాబు గారు తన సినిమాలో ఏ సినిమా అయినా సరే కేజే యేసుదాస్ గారి నుంచి ఒక్క పాట అయినా తన సినిమాలో ఉండేలాగా చూసుకుంటారంట. అలా ఈ సినిమాలో అందమైన వెన్నెలలోన అనే పాట కేజే యేసుదాస్ గారు పాడింది. ఈ సినిమా అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ కూడా ఈ పాట ఆల్ టైమ్ హిట్ అనే చెప్పుకోవాలి. అండ్ అంత బాగుంటుంది కేజే యేసుదాస్ గారి వాయిస్.
ఈ సినిమా మంచి ప్రజాదరణ పొంది మోహన్ బాబు గారికి COLLECTION KING అనే బిరుదును సాధించి పెట్టింది. శ్రీ లక్ష్మీ ప్రసన్న పిక్చర్స్ పతాకంపై ఈ సినిమాని నిర్మించారు మోహన్ బాబు గారు. అయితే మోహన్ బాబు గారి ASSEMBLY ROWDY సినిమా విడుదలై ఇప్పటికీ 25 సంవత్సరాలు అవుతుంది. హీరోగా మోహన్ బాబు గారి రేంజ్ని ఈ సినిమా తారాస్థాయికి తీసుకెళ్లిందనే చెప్పుకోవాలి. పరుచూరి బ్రదర్స్ బి గోపాల్ గారి దర్శకత్వంలో పరుచూరి బ్రదర్స్ అందించిన పదునైన మాటలు సినిమా సక్సెస్లో కీ రోల్ ప్లే చేశాయనే చెప్పుకోవాలి. అందుకే ఇప్పటికీ మంచు ఫ్యామిలీ అభిమానులకు ASSEMBLY ROWDY cinema special cinema అనే చెప్పుకోవాలి. ఆ సినిమాను ఇప్పుడు మంచు వారి అబ్బాయి విష్ణు గారు రీమేక్ చేసే ఆలోచనలో ఉన్నారట. మోహన్ బాబు గారి నటవారసుడిగా ఇండస్ట్రీకి పరిచయమైన విష్ణు గారు కామెడీ, యాక్షన్ సినిమాలలో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అదే బాటలో ఇప్పుడు తన తండ్రి కెరీర్లో బిగ్గెస్ట్ హిట్గా నిలిచిన ASSEMBLY ROWDY సినిమాను రీమేక్ చేసి తానేంటో ప్రూవ్ చేసుకోవాలని భావిస్తున్నారట. ఈ జనరేషన్కు తగ్గట్టుగా కథలో చిన్న చిన్న మార్పులు చేసిన ASSEMBLY ROWDY సినిమాను రీమేక్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారట విష్ణు గారు. మరి 25 ఏళ్ల క్రితం మురిపించిన ASSEMBLY ROWDY ఈ జనరేషన్ను ఎంతవరకు ఆకట్టుకుంటుందో వేచి చూడాల్సిందే. ఫ్రెండ్స్, ఇదండి ASSEMBLY ROWDY సినిమా యొక్క విశేషాలు. ఈ సినిమా అయితే నాకు పర్సనల్గా చాలా బాగా నచ్చిన సినిమాల్లో ఒకటి. అండ్ మీలో ఎంతమందికి ASSEMBLY ROWDY సినిమా అంటే ఇష్టం? కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియోని హైప్ చేశారంటే నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. Thank you for watching.